పాపం బాలు తమ్ముడు రవికి మౌనికకి ఇద్దరికీ కూడా సంబంధాలు చూస్తూ ప్రభావతి హడావిడిగా ఉంటుంది. ఇవాళ పిల్లల్ని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి బయట నుంచి నేను ఆల్రెడీ స్వీట్స్ తెప్పిస్తున్నాను, ఇంట్లో కూడా ఏదన్నా స్వీట్ చేయి అని చెప్పేసి అంటుంది మీనా. ఏం చేయమంటారో అది కూడా మీరే చెప్పండి అత్తయ్య అంటుంది. అయ్యో అమ్మో నంగనాచి తుంగబుర్ర ఎంత బాగా చెప్తుందో చూడు, నా మాట ఎక్కడ సాగుతుంది తల్లి, ఇంట్లో పెత్తనం అంతా నీదేగా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అంటూ ఉండి పైపెచ్చు బాలుని ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం ఇంటికి రావద్దని చెప్పు, ఊళ్ళో బలాదూరు తిరగమని చెప్పు, వాడి ఇంటికి వస్తే ఒప్పుకోను, పెళ్లి వాళ్ళ ముందు ఏదో ఒకటి గొడవ చేసి పరువు తీస్తాడు, ఉన్నయి లేని మాట్లాడతాడు, సంబంధం క్యాన్సిల్ అయ్యేటట్టు చేస్తాడు అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. అలా అరిసే టైంలో ఇక బాలు అయితే వెనకమాల ఉండి మొత్తం వింటాడు. ఏంటమ్మా ఇల్లు మింగినావిడ నన్ను ఇంటికి రావద్దంటున్నావు, బలాదూరు తిరగమంటున్నావు అంటే ఈ విషయంలో ఏదో తప్పు ఉందన్నమాట, అందుకే నన్ను ఇంటికి రావద్దంటున్నావు. తప్పు జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను కాబట్టి నన్ను ఇంటికి రావద్దని చెప్పి అంతగా సతాయిస్తున్నావు. అయినా కానీ ఇంట్లో మా ఆవిడ ఒక్కతే ఉందా, ఇంటిలో పది మనుషులు కాదా అని చెప్పేసి అంటూ మీనా బూజు దులిపే క్లాత్ తీసుకొని వాళ్ళ మొహాన ఎదిలిచ్చేస్తాడు. అలా ఎదిరించగానే ఏంట్రా నీ గోల ఏంటి అని చెప్పేసి అంటే, మంది కళ్ళు పట్టుకొని గోర్లు తీసి ఆమెమో ఇంట్లో కూర్చొని పౌడర్లు రాసుకోవాలా రాణిలాగా, ఇంటిళ్ళ పాదికి వండి పెట్టే నా భార్య ఏమో ఇంట్లో బూజులు దులపాలి, స్వీట్లు చేయాలి, వంటలు చేయాలినా, ఇది ఎక్కడ న్యాయం అసలుకి? ఎంత అడిగేవాడు లేకపోతే మాత్రం నా భార్యను అంత చిన్న చూపు చూస్తావా అని చెప్పేసి అంటూ తల్లి మీద అరుస్తారు. ఇంటి పని చేసుకుంటే తప్పే ఉందిరా అని చెప్పేసి అంటే, ఇంటి పని చేసుకుంటే తప్పే ఉందా, ఒకరికి ఫిల్టర్ కావాలి, కాఫీ కావాలి, ఒకరికి మరిగే కాఫీ కావాలి, ఒకరికి టీ కావాలి, ఇక టిఫిన్లకు వచ్చేసరికల్లా ఒకళ్ళకి గేర, ఒకళ్ళ వడ, ఒకళ్ళకి ఉప్పు ఎక్కువ, ఒకళ్ళ కారం తక్కువ అంటూ ఒక్కింట్లోనే ఇన్ని రకాలు ఉన్నప్పుడు రెస్టారెంట్లో చేసే వాడికి ఎన్ని ఆలోచనలు ఉంటాయి. అయినా వాడు ఇప్పుడే పెళ్ళొద్దు అంటున్నాడు కదా, నీకెందుకు అంత తొందర, వాడు వద్దన్నప్పుడు ఊరుకోవచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. అట్లా అంటంతో నాకు తెలియదా ఎప్పుడు ఏం చేయాలో, ఎవరికి ఎప్పుడు పెళ్లి చేయాలో, నీలాగా పూలు అమ్ముకునే వాళ్ళ కుటుంబాల నుంచి అయితే మాత్రం సంబంధాలు తీసుకురాలేదు నేను. పెద్ద ఆస్తిపరులు వాళ్ళు, నా చిన్ననాటి ఫ్రెండ్ ధనలక్ష్మి అని. ఓ పెళ్ళి సంబంధాల్లో కూడా నువ్వు ధన అనే విషయాన్ని వదిలిపెట్టలేదా తల్లి ఫ్రెండ్షిప్లో కూడా అంటూ బాలు అంటూ ఉంటాడు. అలా అంటూ ఉండేసరికల్లా ఏరా ఏంటి నీకేమొచ్చింది మాయరోగం పెళ్లి చేసుకోవడానికి అని చెప్పేసి అని సత్యం అంటాడు. ఇదే కారణం లేకపోతే ఇంకేదన్నా కారణం ఉందా అని చెప్పేసి అంటే, నేను లైఫ్లో సెటిల్ అవ్వాలి, సెటిల్ అయిన తర్వాతనే పెళ్లి చేసుకుంటాను, ఇప్పుడు అప్పట్లో నాకు పెళ్ళి వద్దు అని చెప్పేసి అంటాడు రవి. అంతేనా ఇంకేమన్నా ఉందా అంటూ సత్యం అడుగుతూ ఉంటే, ఏమో మామయ్య ఇప్పుడు వద్దంటున్నాడు కదా ఊరుకోవచ్చు కదా రవికి ఇప్పుడు పెళ్ళొద్దన్నప్పుడు అని చెప్పేసి అంటాడు. అదేంటి బంగారులాగా అత్తయ్య మంచి సంబంధాలు తీసుకొచ్చి పెళ్లి చేసుకోమంటే పెళ్ళొద్దంటూ ఉంటారు, అత్తయ్య చేసేదంతా మీ మంచి కోసమేగా అంటే అమ్మ పార్లమ్మ నువ్వు నోరు ముయ్యమ్మ అని చెప్పేసి అంటాడు బాలు. హలో అంటంతో ఇక్కడ లైన్లన్నీ బిజీగా ఉన్నాయి, ఏ లైన్లు పనిచేయట్లేదు అని చెప్పేసి అంటే హలో ఏంటి హలో అని పిలవటం అంటే నువ్వు పార్లర్ అమ్మ అని పిలవటం మానుకుంటే నేను హలో అంటాం మానుకుంటాను అంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఇట్లా మాటల యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఈలోగా డివో కూతుర్ని వేరే సంబంధానికి తీసుకువెళ్ళటానికి వచ్చేసరికల్లా తనని చాలా చక్కగా ఒద్దిగ్గా అన్నట్టుగా తల్లిదండ్రులు ఇద్దరు కూడా రవి లవర్ని ఒప్పిస్తారు. అలా ఒప్పించేసరికల్లా నా మాట ఎటు విందు, మీటన్నా చెప్పి చూడండి, మీ మాటన్నా వింటుందేమో అంటూ భార్య అడగటంతో భర్త సరే అని చెప్పేసి మనం ఇవాళ వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాలమ్మా శృతి, వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ జరుగుతుంది, కంపల్సరీగా వెళ్దాము, కాస్త చీర కట్టుకొని రెడీ అవ్వంటే చీర కట్టుకుంటే గంగిరెద్దులాగా ఉంటాను, అయినా ఇట్లాంటి వాటికి కూడా సెంటిమెంట్స్ ఏంటి, చీర కట్టుకోవటం నాకు రాదు అని చెప్పేసి అంటే చిన్నగా ఎలాగోలా కట్టుకోమ్మా, ఫంక్షన్ కదా బాగుండదు అని చెప్పేసి పూజ కూడా ఉంది అంటంతో సరే అని చెప్పేసి ఇక తను కూడా చీర కట్టుకుని రెడీ అవుతుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసి హలో బాగున్నారా బాగున్నారా శృతి గుర్తుపెట్టావమ్మా మమ్మల్ని అని చెప్పేసి అంటే నేను గుర్తుపట్టలేదు అంకుల్ అని చెప్పేసి అంటుంది. బాగున్నారా అన్నయ్య అంటూ బాగున్నారా ఫ్రెండ్ అంటూ బాగున్నారా వదిన అంటూ అన్ని పలకరింపులు అయిపోతాయి. వీళ్ళు ఏ టై లేట్ టైంకల్లా ఒక రౌడీ గ్యాంగ్ని డీల్ చేస్తూ ఉంటాడు ఇక శృతి వాళ్ళ నాన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే మాత్రం. ఇలాగా శృతికి ఇంకో సంబంధం చూస్తూ ఉంటారు, అలాగే రవికి ఇంకో సంబంధం చూస్తూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళు చూసిన సంబంధాలు చేసుకుంటారో లేదో చూడాలి. అలాగనే ఇక బాలు వాళ్ళ ఇంటికి వచ్చిన సంబంధాలకైతే మాత్రం మొత్తం ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. ఇంట్లో మగవాళ్ళకి నోరు లేదా, లేకపోతే మీ నాన్న చేతగానోడా అంటూ ఇంట్లో వాళ్ళని రెచ్చగొచ్చేటట్టు మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. అలా మాట్లాడుతూ ఉండేసరికల్లా బాలుకి బీభత్సంగా కోపం వచ్చేస్తుంది. ఏం కూసావరా మా నాన్న పట్టుకొని అని చెప్పేసి పెళ్లి సంబంధాలకు వచ్చిన వాళ్ళ మీద తిరగబడదు. మనం మ్యాక్సిమం పొద్దున్న లేచిన దగ్గర నుంచి బయట ఫుడ్కి ఆల్మోస్ట్ అలవాటు పడిపోయాం. ఎక్కడో కాస్త మారుమూల ప్రాంతాల్లో పల్లెటూర్లలో తప్పితే ఇళ్ళల్లో టిఫిన్లు చేసుకునే వాళ్ళంటూ కనిపించనే కనిపించట్లేదు. చివరికి కూరలు కూడా చేసుకోవడానికి బద్ధకమయ్యి అన్నం టయానికల్లా బయటికి వెళ్ళి కర్రీస్ కొనుక్కొచ్చుకుంటున్నారు. రైస్ ఒక్కటి కుక్కర్లో పడేసుకుంటున్నారు. అదే ఉంటే బిజీ లైఫ్ అని చెప్పేసి అంటున్నారు. నిజానికి ఫోన్లు పట్టుకొని గంటలు గంటలు కూర్చున్న కూర్చునే వాళ్ళకి రీల్స్ చూస్తూ, మూవీస్ చూస్తూ, సాంగ్స్ వింటూ ఇలాగ ఏదో ఒకటి టైం పాస్ కానీ చూస్తూ ఉన్న టైంలో చక్కగా లేచి కాస్త వంట చేసుకుంటే హెల్తీగా ఇంటిల్లపాది ఎంతో సంతోషంగా తింటారు, మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా. అలా కాకుండా ఎంతసేపు అని చెప్పేసి ఫోన్లు కత్తుకుపోయి కూర్చొని, టీవీలు కత్తుకుపోయి కూర్చొని కాలక్షేపానికి ఏదో ఒక బాధాకాని వేసుకుంటూ ఉంటే అనవసరంగా హెల్త్ పాడవటం తప్పితే ఉపయోగం ఏముంది? కాస్త ఒళ్ళొంచి పని చేసుకుంటే మనకి హెల్త్ బాగుంటుంది, అలాగే మనీ సేవ్ అవుతుంది.